Shri Mahalakshmi నమః. శ్రావణ మహాలక్ష్మికి స్వాగతం పలుకుతూ Machiraju Bhakti ప్రేక్షకులందరికీ అష్టైశ్వర్య సిద్ధి కలగాలని కోరుకుంటూ సిరిమహాతల్లి అనుగ్రహాన్ని సాధించడానికి మనం ఈ శ్రావణ మాసంలో ఏం చేయాలి? మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది సూర్యోదయాత్ పూర్వమే నిద్ర నుంచి మేలుకుంటాం. ఇంటి ముంగిట చక్కగా ఊడ్చి కలాపి చల్లి చక్కటి ముగ్గులు వేయటం, ఇళ్ళంతా కూడాను పరిశుభ్రంగా ఉంచుకోవటం శుభప్రదమైనటువంటి జీవన విధానానికి నాంది పలుకుతుంది. అంతేకాకుండా ప్రతి శుక్రవారం కూడాను సింహద్వారం గడప పైభాగాన పసుపుతో రాసి రెండు వైపులా కూడాను బొట్లు పెట్టి రెండు వైపులా కూడాను ఆవు పాలతో కొద్దిగా అటువైపు ఒక బొట్టు ఇటువైపు ఒక బొట్టు గడపకి పైభాగాన వేయాలి. ఇలా గనక వేసిన తర్వాత ఎరుపు రంగు పుష్పాన్ని గనక ఉంచినా లేక మల్లెపూలను ఉంచినా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తొంగి చూస్తుంది, లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ఈ మధ్యకాలంలో బెడ్రూమ్కి గడప లేకుండా చేసుకుంటున్నారు చాలామంది. అది వాస్తుశాస్త్రరీత్యా కూడాను దోషం. ఇంటి యజమాని నిద్రించేటువంటి బెడ్రూమ్కి తప్పనిసరిగా ఆ ద్వారానికి గడప ఉండాలి. ఆ లక్ష్మీదేవి ఇంట్లో నుంచి అలా బయట నుంచి ఇంట్లోకి వచ్చినప్పుడు బెడ్రూమ్ దగ్గర తొంగి చూస్తుంది. ఎందుకంటే బెడ్రూమ్లోనే మనం ధనం దాచుకునే బీరువాని ఉంచుకునే సంప్రదాయం ఉంది కాబట్టి. అక్కడ కనుక గడప కనుక కనిపించకపోతే గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆమె వెనుదిరిగి వెళ్ళిపోతుంది అని కూడా మనం గ్రహిద్దాం. అందుచేత ప్రతి ఇంటికి కూడాను లక్ష్మీ కటాక్షం వచ్చి తీరాలి అంటే ఈ విధి విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా వాస్తుశాస్త్రరీత్యా గమనించవలసిన లక్షణం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మీరు దీపారాధన చేసేటప్పుడు వయసును బట్టి కుంది ఎత్తులు ఉండాలి. మీ వయసు 50 సంవత్సరాలు ఉంటే కుంది మాత్రం చిన్నదిగా ఉంటే లక్ష్మీ కటాక్షం లభ్యపడటం చాలా కష్టం. ఎందుకంటే దీపలక్ష్మి ఆమె. అందుచేత ఎత్తైన కుందులు కాస్త కనీసం ఈ యొక్క మధ్యవేలు నుంచి ఈ చివరి వరకు ఉన్నటువంటి ఎత్తు అయిన కుందులు అయినా సరే ప్రతి ఇంట్లో వాడాలి. ఆ కుందులు కూడాను వెండివి లేక ఇత్తడివి వాడచ్చు. స్టీలు కుందులు మాత్రం ఎటువంటి పరిస్థితిలో వాడకూడదు. దీపారాధన చేసేటప్పుడు మాత్రం లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా తలుచుకొని ప్రతి ఉదయం సాయం సంధ్యా సమయంలో కనుక దీపారాధన ఆచరించినట్లయితే లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో తులతూగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మల్లె పువ్వులతో లక్ష్మిని పూజిస్తే మహాసంపదలు వస్తాయి అంటోంది మనకు పురాణ శాస్త్రరీత్యా విశేషకరమైనటువంటి లక్షణం. పరమేశ్వరుడు ఉన్నాడు, ఆయనకి ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే సంతానం కలుగుతుంది. ఉమ్మెత్త పువ్వు కనుక సమర్పిస్తే సంతానం లేని వాడికి సంతానం సిద్ధింపజేస్తాడు. అవిసె పూలతో కీర్తి లభ్యపడేట్టుగా చేయటం, అలాగే విష్ణుమూర్తిని కదంబ పుష్పాలతో పూజ చేసినట్టయితే మనకు మోక్షం వస్తుంది. లక్ష్మీదేవిని మాత్రం మల్లెపూలతో కనుక పూజ చేసినట్లయితే ధనంతో పాటు సుఖశాంతులు పెరుగుతాయి అని చెప్పేసి మనకు శాస్త్రరీత్యా ప్రతి ఒక్కరూ కూడా గ్రహించవలసిన విషయం. లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధించాలంటే మల్లెపూలతో లక్ష్మీదేవిని అర్చిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.